Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్ సిఐడికి చిక్కింది, ఆయన గుట్టు రట్టయింది అంటూ టైటిళ్లతో ప్రచారం జరుగుతుంది సార్ మీడియాలో అండ్ సోషల్ మీడియాలో. సో ఏం ఫోన్ చిక్కింది, అందులో ఏముంది, ఏం గుట్టు రట్టయింది అని చెప్పేసి కూడా చర్చలు జరుగుతున్నాయి. అసలు దీనికి సంబంధించిన మీ విశ్లేషణ ఏంటి సార్?
జగన్ ఫోను సిఐడికి దొరికింది. అందులో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్లో చాలా విషయాలు చర్చించుకున్నారు. దానివల్ల ఇప్పుడు మొత్తం గుట్టు రట్టు అయిపోయింది. జగన్ గుట్టు రట్టు, సిఐడి జగన్ అరెస్ట్ చేస్తుంది. ఇలాగా ఒక వార్త తెలుగుదేశం మీడియాలో ప్రముఖంగా వచ్చింది.
ఓకే.
అయితే నేను ఆ వీడియో చూస్తే వాళ్ళు ఇది మేము నిర్ధారించట్లేదు, ఇది ప్రాథమిక సమాచారమే, ఇవన్నీ చెప్తున్నారు. నాకు తెలిసి ఏంటంటే తెలుగుదేశం మీడియాకి అసహనం బాగా పెరిగిపోతుంది గత కొంతకాలంగా. మనం ఏనాడు జ్యోతి చూస్తే కూడా తెలుస్తుంది. ఈనాడు జ్యోతిలో రెండు రకాల రోల్ ప్లే చేస్తున్నాయి. ఒకటి ప్రతిపక్ష రోల్, అంటే ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కావచ్చు, లోకల్ నాయకులు కావచ్చు, ఎక్కడెక్కడ అక్రమాలు చేస్తున్నా కూడా ఈనాడు జ్యోతి ఎత్తి చూపిస్తుంది. నిజానికి అది సాక్షినో లేకపోతే జగన్ మీడియా చేయాలని పని, అది అంత ఎఫెక్టివ్ చేయట్లేదు. ఆ పని కూడా ఈనాడు జ్యోతినే చేస్తున్నాయి. నిన్న కూడా చాలా చోట్ల వచ్చే ఇసుక కుంభకోణం వీటి మీద నెల్లూరు జిల్లాలో ఈనాడులో బలంగా చూశాను. అట్లాగే రెండోది ఏంటంటే వైసీపీ అరాచకాలు, వైసీపీ అరాచకాలు ఎక్కడెక్కడ చేస్తున్నాయి, దాని ఎందుకు తెలుగుదేశం వాళ్ళు పట్టించుకోవట్లేదు అనేది కూడా ఈనాడు జ్యోతి చూపిస్తున్నాయి. మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, వైఎస్ వెంకటరెడ్డి జగన్కి బ్రదర్ అవుతున్న అతను ముగ్గురాళ్ళ కుంభకోణం, వంద కోట్ల పైన ముగ్గురాళ్ళ లీజుని కనుమ రోజు, సంక్రాంతి టైంలో కనుమ రోజు ఆయనకి హడావిడిగా కట్టబెట్టారు ఈనాడు రాసినాక దాన్ని ఆ ఎగ్జిక్యూషన్ని రిజిస్ట్రేషన్ కాకుండా ఆపుతున్నట్టుగా ప్రకటించారు.
ఓకే.
అట్లాగే పెద్దిరెడ్డి అటవీ భూముల కుంభకోణం, దాని మీద కూడా ఈనాడు రాసినాక చంద్రబాబు దాని మీద కమిటీ వేశాడు. సో ఇలాగే ఈనాడు జ్యోతిలే ఈ రెండు రోల్స్ కూడా, అంటే ప్రతిపక్ష వైసీపీ అరాచకాల్ని ఈనాడు జ్యోతి చూపిస్తుంది, మీరు అరెస్టులు చేయండి బాబు, వీళ్ళవి పట్టించుకోండి అని అడుగుతుంది. ఈ కూటమిలో ఉండే అవినీతి కావచ్చు, అరాచకాలను కూడా ఈనాడు జ్యోతిలో చూపిస్తుంది. ఇప్పుడు ఇది ఈ న్యూస్ అయితే టీవీ ఫైవ్లో వచ్చింది. తెలుగుదేశం టీవీ ఫైవ్ అంటే మనకు తెలుసు, తెలుగుదేశం మీడియా, అది బిఆర్ నాయుడు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నాడు.
అవును.
సో ఒకటి ఏం జరుగుతుందంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్ని టచ్ చేయలేకపోతుంది. జగన్నే కాదు, జగన్తో ఉన్న ప్రముఖుల్ని అందరినీ కూడా టచ్ చేయలేకపోతుంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసిన పెద్ద రెడ్డి ఎవరంటే వర్రా రవీందర్ రెడ్డి. ఆ స్థాయి రెడ్డిలను మాత్రం అరెస్ట్ చేయగలిగింది తప్ప అంతకంటే పెద్ద రెడ్డిని ఎవరిని అరెస్ట్ చేయలే.
అవును.
ఎందుకంటే ఇప్పుడు పెద్దారెడ్డి ఉన్నాడు, పెద్దిరెడ్డి, పెద్దారెడ్డి పెద్దారెడ్డి వచ్చి ఇక్కడ
పెద్దిరెడ్డి.
దాని ఏమో తాడిపత్రి, పెద్దిరెడ్డి ఏమో పెద్ద పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, తర్వాత రోజారెడ్డి, దాని తర్వాత నాని, కొడాలి నాని, ఆయన రెడ్డి కాదనుకో, కొడాలి నాని, విజయ ఒక్క ఆయన పేరేమో వల్లభనేని వంశీ.
కూడా విజయసాయి రెడ్డి.
ఇలాగా రెడ్లు కావచ్చు, లేకపోతే ఎవరైనా ఎనీ కాపు కావచ్చు, జగన్ ప్రభుత్వంలో అనేక అరాచకాలు చేసిన వాళ్ళు, చంద్రబాబుని లోకేష్ని వ్యక్తిగతంగా, చంద్రబాబు ఫ్యామిలీలో ఉండే భువనేశ్వర్ లాంటి స్త్రీలను కూడా వ్యక్తిగతంగా చాలా నీచంగా మాట్లాడిన కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళని ఎవరి జోలికి ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఊరికే హడావిడి చేస్తుంది. నన్ను వదిలితే తమిళ సినిమాలో ఉంటాయేమంటారు కొన్ని జోకులు, ఏ నన్ను వదలని, అతన్ని ఎవరు పట్టుకొని ఉండరు, కానీ నన్ను వదలండి అని ఎగురుతూ ఉంటారు, నిన్ను ఎవరు పట్టుకోలేదురా అని చెప్తుంటారు. అలాగా ఉంది ఇప్పుడు వీళ్ళు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు మధ్య ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, జగన్ లడ్డులాగా నాకు అదాని కేసులో దొరికాడు, అయినా నేను రివెంజ్ ఇది కాదు నాది అని ఏదో కథ చెప్తున్నాడు. క్లియర్గా మనకు తెలుసు అదాని కేసులో జగన్ పేరు డైరెక్ట్గా చెప్పకపోయినా అమెరికన్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు జగన్ని ఇండైరెక్ట్గానే జగనే అని చెప్పాయి. ఎందుకంటే అక్కడ పబ్లిక్ అఫీషియల్ అని వాడతారు వాళ్ళు సీఎంలను కూడా.
Okay.
Public official number one అంటే ఎవరు? జగనే కదా. జగన్ పేరు వాడకపోయిండొచ్చు, ఆయనకి డబ్బులు పదిహేడు వందల యాభై కోట్లు అదాని ఇచ్చినాడని చెప్తున్నాయి. అది చాలు కదా ఈయనకి అరెస్ట్ చేయడానికి, కేసు పెట్టడానికి. ఎందుకు పెట్టట్లేదు అంటే అదాని ఈయన్ని పెడితే ఇచ్చిన వాడిని కూడా పెట్టాలిగా, తీసుకున్నవాడినే పెడితే ఎలాగా? అదాని మీదకి వెళ్ళాలి. అదాని మీదకి వెళ్ళి అదాని పోర్టులకి జగన్ ఇచ్చిన లైసెన్సులు రద్దు చేయగలరా? ఆపగలరా? ఆపలేరు. కాబట్టి అదాని జోలికి వెళ్ళగలరా? అదాని అంటే మోడీ జోలికి వెళ్ళినట్టు. మోడీ జోలికి వెళ్ళే దమ్ము చంద్రబాబుకు ఉందా? లేదు. సో ఇక్కడ ఏంటంటే చంద్రబాబు ప్రభుత్వంలో ఎప్పుడూ లేనంత బలహీనంగా చంద్రబాబు ఇవాళ ఉన్నాడనేది తెలుగుదేశం వాళ్ళే ఇది చేస్తున్నారు. అందువల్ల ఈ న్యూస్ కింద కూడా టీవీ ఫైవ్లో ఈ న్యూస్ వచ్చింది కదా, సీఐడీ చేతిలోకి జగన్ ఫోన్ అని. సీఐడీ చేతిలోకి జగన్ ఫోన్ వచ్చింటే కింద కామెంట్లు చూస్తే వాళ్ళే తెలుగుదేశంలో వరకు ఎంతకాలం ఇవే చెప్తుంటారు, అరెస్టులు ఎప్పుడు చేస్తారని అడుగుతున్నారు. అంటే అందరికీ ఏంటంటే వీళ్ళు ఏదో కాలం గడపడానికి జగన్ ఇదిగో జగన్ దొరికిపోతున్నాడు, అదిగో జగన్ దొరికిపోతున్నాడు అని చెప్తున్నారు తప్ప ఆల్రెడీ జగన్ మీద మద్యం కుంభకోణం కేసు ఉంది. పురంధేశ్వరి ఎప్పుడో ఫైల్స్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో పురంధేశ్వరి ఫైల్స్ ఇస్తారు. ఇప్పుడు ఎనిమిది నెలల్లో పురంధేశ్వరి ఎక్కడన్నా గట్టిగా మాట్లాడుతుందా? జగన్ అరెస్ట్ చేయమని అడుగుతుందా? ఎందుకు అడగట్లేదు? అప్పుడేమో అడుగుతుంది. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో పురంధేశ్వరి అదే పనిగా వెళ్ళి ఫైల్స్ ఇచ్చి లక్ష కోట్లు తిన్నాడు జగన్, సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్లు తిన్నాడు, లక్ష కోట్లు ఒక్క మద్యంలోనే తిన్నాడు అని ఆమె ఇచ్చిందా? మరి ఇప్పుడు ఎందుకు ఎనిమిది నెలలుగా పురంధేశ్వరి ఎక్కడ దీని మీద పోరాటం చేయట్లేదు, ఎందుకు అడగట్లేదు?
అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి, అందరూ కూడా రాజకీయాలు చేస్తారు కానీ ఎవరు కూడా దాన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళి ప్రజల తరపున పీపుల్ సెంట్రిక్గా రాజకీయాలు చేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళ పార్టీ సెంట్రిక్, సెల్ఫ్ సెంట్రిక్ రాజకీయాలే అన్ని పార్టీలు కూడా చేస్తాయి. జగన్ అయినా, చంద్రబాబు అయినా, మోడీ అయినా అందరూ కూడా తమ పార్టీ ఏంటి, తమ వ్యక్తిగతంగా తమ భవిష్యత్తు ఏంటి, తమకు అవసరమా లేదా అనేవి చూసుకుంటారు తప్ప ఇది ప్రజలకి అన్యాయం జరిగింది. ఇప్పుడు ప్రజల డబ్బులే కదా ఇరవై ఐదు వేల కోట్లు జగన్ తిన్నాడు పర్ ఇయర్ ఒక్క మద్యం కేసులో. ఈ మధ్య ఒకటి ప్రవేశపెట్టింది, ఎనిమిది లక్షల కోట్లు తిన్నారు జగన్ అండ్ బ్యాచ్ అని తెలుగుదేశం సోషల్ మీడియాలో మెల్లగా వైరల్ మొదలుపెట్టారు. మరి ఎనిమిది లక్షలు తింటే ఏం చేస్తున్నారు? మీరే కదా గవర్నమెంట్ ఉంది. ఎనిమిది లక్షలు జగన్ తినుంటే మరి వాటి మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనే ప్రశ్న వస్తుంది అనేది కూడా మర్చిపోయారు వాళ్ళు.
ఉమ్.
ఇంకా ఎంతకాలం ప్రచారం చేస్తుంటారు జగన్ తిన్నాడు, జగన్ జగన్ గవర్నమెంట్లో ప్రచారం చేస్తే ఓకే, ఇప్పుడు మీరే కదా ఉన్నారు సెంట్రల్లో కూడా. మీకు లక్ ఏంటంటే మీ మీద ఆధారపడే సెంట్రల్ ప్రభుత్వం ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అలాంటిది మీరు తీసుకోవాలంటే అసలు మీకు ఎదురులేదు. ఇప్పుడే చేయకపోతే ఇంకెప్పుడు చేస్తారు? గతంలో అంటే మోడీ అక్కడ జగన్కి అండగా ఉన్నాడు, ఇప్పుడు మీరే ఉన్నారు కదా, మీరు మీకు అండగా మోడీ మిమ్మల్ని కాదనే పరిస్థితి లేదు కదా, ఎందుకు తీసుకోవట్లేదు?
ఉమ్. ఉమ్.
ఇది పెద్ద ప్రశ్న. అందుకని జగన్ మీద ఎంత వ్యతిరేక ప్రచారం చేస్తే అంత వ్యతిరేకత వీళ్ళకి వస్తుంది. ఎక్కడి నుంచి? తెలుగుదేశం కేడర్ నుంచి, తెలుగుదేశం నాయకుల నుంచే వస్తుంది వ్యతిరేకత.
ఉమ్.
ఎందుకంటే ఆ వైపుగా ఏమీ తీసుకోలేని పరిస్థితి అనేది తేలిపోయింది. ఒక పక్క పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి చంద్రబాబు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి పోటీగా లోకేష్ని డిప్యూటీ సీఎం కావాలని తెలుగుదేశంలోనే ఒక బలమైన వర్గమే, పాలిట్ బ్యూరో మెంబర్లు, ఎక్స్ మినిస్టర్లే మాట్లాడారు. చివరికి దావోస్లో మినిస్టర్ టీజీ భరతే మాట్లాడాడు. అయినా కూడా దాన్ని హషప్ చేసేసి పవన్ మన పవన్ కళ్యాణ్కి పోటీ ఉండొద్దు, ఇంకెవరు ఉండరు అన్నట్టుగా డిక్లేర్ చేసేసారు తప్ప లోకేష్ని ఎందుకు డిప్యూటీ సీఎం చేసుకోలేకపోతున్నారు? అంటే ఒక లోకేష్నే డిప్యూటీ సీఎం చేసుకోలేని చంద్రబాబు జగన్ మీద చర్యలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాడా?
ఉమ్.
లేడు. ఎందుకంటే మోడీ జగన్కి ఫేవర్గా ఉంటున్నాడు ఇప్పటికీ. మోడీ కారణాలు మోడీ ఉన్నాయి కాబట్టి జగన్ని టచ్ చేసే పరిస్థితి చంద్రబాబుకి లేదు ఇప్పటి వరకైతే. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. అంటే మోడీ పర్మిషన్ లేకుండా జగన్ టచ్ చేయలేడు.
ఉమ్.
టచ్ చేయలేనప్పుడు మా ఆ డైరీ దొరికింది, ఈ ఫోన్ దొరికింది, ఇవన్నీ కామెడీ కామెడీ తప్ప ఇంక ఏమీ ఉండదు. తెలుగుదేశం కామెడీ అన్నమాట. తెలుగుదేశం మీడియా చేసే కామెడీ తప్ప, ఈ ఎంటర్టైన్మెంట్ వాల్యూ తప్ప దీనికి అది కూడా ఎంటర్టైన్మెంట్ వాల్యూ కూడా పోయింది. ఎందుకంటే గతంలో చేస్తే ఎంటర్టైన్మెంట్ వాల్యూ అని ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ నువ్వు క్రెడిబిలిటీ ఉండాలి, న్యూస్ నువ్వు చెప్తే క్రెడిబిలిటీ ఉండాలి. క్రెడిబిలిటీ లేని, మినిమం క్రెడిబిలిటీ కూడా లేకుండా చెప్తా ఉంటే ఏం లాభం?
ఉమ్.
జగన్ ఫోన్ సిఐడి దొరికిందా లేదా కూడా నిర్ధారించట్లే. ప్రాథమిక సమాచారం నేను నిర్ధారించట్లేదు అంటున్నారు. నిర్ధారించినప్పుడు ఎందుకు ఆ న్యూస్? కాబట్టి సిఐ